పచ్చడి నూరిన తర్వాత ఆ రోట్లో అన్నం కలుపుతుంటే నాకు చిన్నప్పుడు అమ్మమ్మ పచ్చడి చేసిందే గుర్తొస్తుంది. మా అమ్మమ్మ కూడా రోట్లో పచ్చడి చేసేటప్పుడు మేము ఇలా పక్కన వచ్చి కూర్చునేవాళ్ళం. అమ్మమ్మ పచ్చడి చేయడం అయిపోయిన తర్వాత ఆ రోట్లో అన్నం కలిపి మా అందరికీ ముద్దలు పెట్టేది. ఇంతకీ ఏం పచ్చడి చేశాను అనుకుంటున్నారా? టమాటా పచ్చడి. రండి చూసేద్దాం. దీనికోసం పొయ్యి మీద పాన్ పెట్టుకుని ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కాగేలోపు టమాటాలని, పచ్చిమిరపకాయలని అలాగే ఒక ఉల్లిపాయ కూడా కోసి పెట్టుకోండి. నూనె కాగింది కదా, పచ్చిమిరపకాయలు వేసి వేయించుకోండి. ఈ పచ్చిమిరపకాయలు మీరు తినే కారాన్ని బట్టి ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక 15 నుంచి 20 పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నా. ఇవి వేగేలోపు రోల్ అనేది శుభ్రంగా కడిగి పెట్టుకోండి. పచ్చిమిరపకాయలు వేగినాయి కదా, వీటిని తీసి వేరొక గిన్నెలో వేసుకోండి. ఇప్పుడు ఇదే నూనెలో టమాటా ముక్కల్ని కూడా వేసి బాగా మగ్గనివ్వండి. ఈ టమాటాలు మగ్గడానికి టైం పడుతుంది కాబట్టి టైం వేస్ట్ చేయకుండా మనం ముందుగా వేయించిన పచ్చిమిరపకాయల్ని శుభ్రంగా కడుక్కున్న రోట్లో వేసి దంచుకోవాలి. ఇది కాస్త నలిగిన తర్వాత దీంట్లో కొంచెం జీలకర్ర అలాగే వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసి మరి కాస్త దంచండి. నేను నానబెట్టిన చింతపండుని డైరెక్ట్గా రోట్లో వేసి దంచుకుంటున్నా. మీకు ఒకవేళ ఇలా వద్దు అనుకుంటే టమాటాలని మగ్గబెట్టేటప్పుడే ఈ చింతపండుని కూడా దాంట్లో వేసి మగ్గబెట్టండి. ఇది దంచుకుంటూ పొయ్యి మీద పెట్టిన టమాటాలని మర్చిపోకండి, మధ్య మధ్యలో దాన్ని కలుపుతూ ఉండండి. ఇప్పుడు దీంట్లో ఉప్పు కూడా వేసి ఒకసారి దంచి టమాటాలు అనేవి చక్కగా మగ్గినాయి చూసారా, వాటిని కూడా తీసి రోల్లో వేసుకుని ఇప్పుడు పచ్చడి అనేది నూరుకోవాలి. ఈ పచ్చడి నూరేటప్పుడు కాస్త జాగ్రత్తగా నూరుకోండి, లేకపోతే టమాటాలు వేసిన తర్వాత ఇది కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉంటుంది కాబట్టి అది చింది కంట్లో పడే అవకాశం ఉంటుంది. చూసారా, టమాటాలు వేసి చక్కగా నూరుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లో ముందుగా కోసుకున్న ఉల్లిపాయను కూడా వేసి ఒకసారి కచ్చా పచ్చగా దంచుకుంటే మన tasty tasty టమాటా పచ్చడి అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని గిన్నెలోకి తీసేసి రోట్లో కొంచెం పచ్చడి ఉంచుకొని దీంట్లో అన్నం కలుపుకొని తింటుంటే చిన్నప్పుడు మా అమ్మమ్మ చేసే పచ్చడే గుర్తొస్తుందండి. మా అమ్మమ్మ రోట్లో పచ్చడి చేసినప్పుడు మేము కూడా అలా రోల్ చుట్టూరు కూర్చుని చూస్తూ ఉండేవాళ్ళం అనమాట. పచ్చడి ఎలా చేస్తుందా అని కాదు, పచ్చడి అయిపోయిన తర్వాత అన్నం ముద్దలు కలిపి పెడుతుందని చూసేవాళ్ళం. ఈ వేడి వేడి అన్నంలో ఈ టమాటా పచ్చడి వేసుకుని పైన కొంచెం నెయ్యి వేసుకుని తింటే ఉంటుంది చూడండి, అబ్బా ఎంత నాన్ వెజ్ తిన్నా సరే ఇలా రోటు పచ్చళ్ళు తింటే వచ్చే సాటిస్ఫాక్షన్ అసలు వేరే లెవెల్ అండి. మీలో ఎంతమందికి రోటు పచ్చళ్ళు అంటే ఇష్టమో కమెంట్ చేసేయండి. ఈ పచ్చడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే ఎంత బాగుంటుందో పెరుగన్నంలో నంచుకుంటే కూడా అంతే బాగుంటుంది. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ ఆన్లో పెట్టుకోండి.
నా ఛానల్ని ఇప్పటిదాకా చూసినందుకు ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి.